Srikrishna arts బ్యానర్పై డాక్టర్ రావిపాటి వీరనారాయణ సమర్పణలో అమిరినేని వెంకట్ ప్రసాద్, సాధు చలపతి, కన్నెగంటి రవి, అనిల్ మూకిరిలు నిర్మాతలుగా senior journalist, world record holder Kaniparthi Ratnakar దర్శకత్వం వహిస్తున్న శిశిరం చిత్రం ఆడియో సిడిని ఏపీఎఫ్డిసి మేనేజర్ శ్రీనివాస్ నాయక్ ఆవిష్కరించారు. విజయవాడ ఎఫ్డిసి కార్యాలయంలో సీడీ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని సినీ నిర్మాణాలను ఎఫ్డిసి ప్రోత్సహిస్తుందని అన్నారు. రాష్ట్రంలో ఏ ప్రదేశంలోనైనా ఉచితంగా షూటింగ్ నిమిత్తం లొకేషన్లకు ఉచితంగా అనుమతులు ఇస్తుందని అన్నారు. చిత్ర నిర్మాణం పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో జరిగితే పది లక్షలు సబ్సిడీ అందించి చిత్ర నిర్మాణాలను సులభతరం చేస్తుందని అన్నారు. సింగిల్ విండో పద్ధతిలో బ్యానర్, టైటిల్, లొకేషన్లు అనుమతులు ఇస్తుందని ఔత్సాహిక నిర్మాతలు, దర్శకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శిశిరం చిత్ర టీంకు అభినందనలు తెలిపారు. దర్శకుడు రత్నాకర్, పాటల రచయిత సురేంద్ర రొడ్డలు మాట్లాడుతూ శిశిరం చిత్రంలోని పాటలను ఆదిత్య మ్యూజిక్ ద్వారా రిలీజ్ కావడం సంతోషకరమని అన్నారు. పాటలకు సంగీత దర్శకుడు శాండీ అద్భుతమైన సంగీతం అందించారని అన్నారు. తుములూరు భవ్య శ్రవ్యంగా పాటలను ఆలపించిందని అన్నారు. ఎఫ్డిసి అధికార చల్ని శ్రీనివాసరావు, సహా నిర్మాత సాధు చలపతి, శిశిరం చిత్రం పబ్లిసిటీ పార్ట్నర్స్.